Hello friends, welcome to our channel. AP లో పెన్షన్స్కు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ గవర్నమెంట్ అలాగే ఎగ్జామ్స్కి సంబంధించి, జాబ్స్కి సంబంధించి ప్రతి అప్డేట్ అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో మనకు ఆ పెన్షన్స్కి సంబంధించి 7000 రూపాయలు అయితే ఆమోద ముద్ర ఇచ్చారు. అంటే ప్రతి నెల 4000 రూపాయలు ప్లస్ మనకు ఈ 3 నెలలకు సంబంధించిన పెండింగ్ 3000 కలిపి 7000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కాకపోతే ఎవరిస్తారు అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే కనుక వాలంటీర్స్కి ఇవ్వలేదండి. మనకు Sachivalayam సిబ్బంది ఎవరైతే ఉన్నారో, వెల్ఫేర్ కానివ్వండి, లేకుంటే మనకు పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వీళ్ళ ద్వారానే మీకైతే పంపిణీ చేయడం జరుగుతుంది. మీరేం సచివాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వాళ్ళే మీ ఇంటికి వచ్చి బయోమెట్రిక్ తీసుకొని మీకు pension అయితే అందిస్తారు. ఉదయం 6 గంటల నుంచి అయితే పంపిణీ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. మామూలుగా మనకు ముందు ఏ విధంగా ఇస్తున్నారో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం లోపల మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తామని చెప్పారు. సో కాని పక్షాన మ్యాక్సిమం ఏంటంటే లాస్ట్ మనకు గవర్నమెంట్లో 3 రోజులు ఇచ్చేవాళ్ళు, మనకు కూడా ఇక్కడ కూడా అదే సిచ్యువేషన్ ఉండొచ్చు. ఒకే రోజు అందరికీ కొన్నిసార్లు పంపిణీ చేయకపోవచ్చు కాబట్టి 3 రోజులు అయితే పంపిణీ చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో మనకు యథావిధిగా 6 గంటలకే pension అయితే మీకు అందుతుంది. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే పాత pension బుక్స్ మనకు మీ దగ్గర ఉన్న పాత pension బుక్స్ తీసుకొని కొత్త pension బుక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకు పెన్షన్కి సంబంధించి NTR భరోసాగా మార్చారు కాబట్టి ఏదైతే వైఎస్ఆర్ pension బీమాని మనకు NTR భరోసాగా అయితే మనకు కొత్త బుక్స్ అయితే ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. దానికి మీరు ఎలాంటి ఫొటోస్ కానీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకు గవర్నమెంట్ వెబ్సైట్లో మనకు డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి జస్ట్ మీ డీటెయిల్స్తో మనకు కొత్త బుక్ అయితే మీకు ఇస్తారు. అలాగే సేమ్ పాత పద్ధతిలోనే ఏదైతే బయోమెట్రిక్ తీసుకొని pension ఇస్తారో అదే పద్ధతిలో మీకు pension అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు లేకపోతే ఒకవేళ మేము ఇప్పుడు లేము అండ్ నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చా అంటే మనకు తీసుకునే ఛాన్స్ కూడా ఉందండి. మనకు అప్పుడు అనౌన్స్మెంట్ చేసేటప్పుడు చంద్రబాబు Naidu గారు ఆ పెన్షన్స్ 3 మంత్స్ వరకు ఇస్తామని చెప్పారు. ఒకవేళ మీరు ఈ మంత్ మిస్ అయినా కానీ నెక్స్ట్ మంత్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. 3 మంత్స్ వరకు లేకపోతేనే దాని తర్వాత అయితే ఇవ్వరు. మనకు మీరు ఈ మంత్ మిస్ అయినా కానీ నెక్స్ట్ మంత్ అయితే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మంత్ అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి 4000 రూపాయలు అయితే pension యథావిధిగా అందుతుంది. సో దీంట్లో అయితే వాలంటీర్స్ ఇన్వాల్వ్మెంట్ అయితే లేదండి. ప్రస్తుతానికి చాలామంది రిజైన్ చేశారు, అలాగే కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు అని చెప్పి చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. సో Sachivalayam అయితే అందరికీ తెలుసుంటుంది, Sachivalayam సిబ్బంది అయితే అందరితో ఇంటరాక్ట్ అవుతుంటారు కాబట్టి వాళ్ళే మీ దగ్గరికి వచ్చి pension 1వ తారీఖున యథావిధిగా మీకైతే పంపిణీ చేస్తారు. మీరు ఎలాంటి ఆందోళన అవసరం లేదని చెప్పేసి గవర్నమెంట్ ఈరోజు అయితే అనౌన్స్మెంట్ చేశారు. సో 7000 రూపాయలు అయితే ఇస్తారు. అలాగే మనకు వాళ్ళు చెప్పినది ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకు 10,000 అని చెప్పి 15,000 అని చెప్పి ఇలా చెప్పారు కదా, అందరికీ అయితే అందజేస్తామని చెప్పారు. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఈరోజు రావడం అయితే జరిగింది. అలాగే ఇంకా కొంతమంది ఏమడుగుతున్నారంటే పాత బుక్స్ మనం రిటర్న్ ఇచ్చేయాలంటే పాత బుక్స్ గవర్నమెంట్కి ఇచ్చేయాలండి. మనకు పాత బుక్ మనకు బుక్లో తీసుకొని మనకు pension ఇచ్చేవాళ్ళు కదా, పాత బుక్ అయితే రిటర్న్ తీసుకుంటారు. కొత్త పెన్షన్స్కు సంబంధించి ఎలాంటి అనౌన్స్మెంట్ లేదండి. ప్రస్తుతానికైతే పాత వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు. కొత్త పెన్షన్స్ అయితే తొందరలో అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పారు. మేబీ మనకు ఈ పెన్షన్స్ పంపిణీ తర్వాత ఆగస్ట్ నుంచి కానీ సెప్టెంబర్ నుంచి కానీ కొత్త పెన్షన్స్ కూడా మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. లాస్ట్ గవర్నమెంట్లో అయితే మనకు జనవరి, జూన్ ఈ 2 నెలల్లో మనకు కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ చేసేవాళ్ళు. ఈ గవర్నమెంట్లో అయితే ఇంకా ఇప్పుడు క్యాబినెట్లో అయితే కొత్త పెన్షన్స్ గురించి డిస్కస్ చేయలేదు. వాటికి సంబంధించి త్వరలోనే అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పారు. అలాగే మనకు ఫ్రీ సిలిండర్స్ కానివ్వండి, కొత్త రేషన్ కార్డ్స్ కానివ్వండి, మనకు ఫ్రీ బస్ కానివ్వండి, సో మహిళలకు 1500 కానివ్వండి, వాటికి సంబంధించిన అనౌన్స్మెంట్స్ కూడా తొందరలోనే అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పారు. ఫ్రీ బస్కు సంబంధించి ఎవరెవరు ఎలిజిబుల్, దానికి ఏమేమి క్రైటీరియా అనేది తొందరలోనే అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పేసి మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. సో పెన్షన్స్కి సంబంధించి మీరు మీకు కావాల్సింది ఏంటంటే మీరు పర్సన్ అయితే కంపల్సరీ ఉండాలి, ఆ పర్సన్కి అయితే ఇస్తారు. అలాగే మనకు Sachivalayam సిబ్బంది వెల్ఫేర్ కానీ సెక్రటరీ కానీ మీకైతే అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేశారండి. Thank you very much.